ధీమహి తన్నో గ్రహ ప్రచోదయాత్. శృణ్వంతి స్వ.
నవదుర్గ మాతా కీ, రాజరాజేశ్వరి మాతా కీ. మీరంతా మీరంతా ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చొని అక్కడనే నిల్చొని జయ దుర్గా భవానీ మాతా కీ, నవదుర్గ మాతా కీ, రాజరాజేశ్వరి మాతా కీ. హలో.
ఓం రాజాధిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారా. ఓం తద్వాయుః ఓం నమః. త్వం యజ్ఞశం వషట్కారస్వమింద్రస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మత్వం ప్రజాపతిః ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మా శివో మే. ఓం ఖ్యాతవేధసే సున్నదాపసోపరాతి విజహాతి వేదః సనః పరిజఘానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం కర్ణపరివిష్టాం దుర్గాం దేవీగుం శరణోర్ధే లక్ష్మీమే సుతాం త్వావృణే. ఆదిత్యవరణే తపసో జిధాతా తస్య పాణిమయోత్తరం చ బాహ్యాలక్ష్మీముపైతు మాం సంకీర్తిశ పరిణాసః ప్రాదుర్భూతాస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమంతం దదాతు మే. శుక్తివాసామరాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాన్ని చ మే దదాతు. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే
ధనం మే జయతాం దేవి సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్వాజాభిగార్ధ
ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం.
చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీమేశ్వరీం
చంద్రసూర్యార్ఘి సర్వాభాం శ్రీ మహాలక్ష్మీర్మమాస్మహే.
దానం చేయ ధనం వస ధనమింద్రో న క్రోధో న చ మాత్సర్యం న లోభ నాశుభావతే భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా సకల ఆయురారోగ్య ధనధాన్యాష్టైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ దుర్గా పరాంబికా దేవి వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అథ ప్రదక్షిణ నమస్కారం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వర.
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య సకల విద్య ఉద్యోగ కళ్యాణ పుత్ర పౌత్ర ధన ధాన్య వ్యాపార వాణిజ్య వ్యవసాయ గ్రామీణ అభివృద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర నామ నక్షత్ర గ్రహదోష నివృత్త్యర్థం శ్రీ మహాగౌరి మహాలక్ష్మి లలితాంబిక వాసవాంబిక అనుగ్రహ ఫల సిద్ధిరస్తు. జయ దుర్గా భవాని మాతాకి. అందరూ కూడా మనసులో సంకల్పించుకోండి ధర్మపరమైన కోరికలు. ఆ ధర్మానికి అనుగుణంగా ఉండే ప్రతి ఒక్కరికి ఉండాలి, సకల విజయాలు సాధించాలి. ఆ విజయానికి అనుకూలమైన రోజుగా ఈ విజయదశమి పురస్కరించుకొని చెప్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క పాండవులు వనవాసం బయలుదేరేటప్పుడు ఈ శమీ వృక్షం దగ్గరికి వచ్చి వారి యొక్క ఆయుధాలను దాచుకొని ఈ యొక్క వనవాసాన్ని పూర్తి చేసుకున్నారట. ఎవరు చూసినా సరే ఆ జమ్మి చెట్ల మీద ఈ యొక్క కట్లపాములాగా నాగపాములాగా కనబడుతూ ఉండేట ఎవరు వెళ్ళే వాళ్ళ దగ్గరికి. ఇలాగా విజయదశమి రోజున ఆ యొక్క రాముడు కూడా ఈ యొక్క పూజ కార్యం చేసుకొని విజయాన్ని సాధించడానికి రావణాసురుడికి సంహరించడం జరిగింది. అదే విధంగా కాబట్టి ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజించుకొని ఆ శమీ యొక్క వ్రతాన్ని చేసుకుని చేత సంఘార్పణమస్తు. రాజరాజేశ్వరీ దేవి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు.
ఒక్కసారి ఇటు ఇవ్వండి. అదే అదే
చెప్పండి. ఓం శమే శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం శమే శమీయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి
శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం శమే శమియతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఈ సంవత్సరం అందరూ కూడాను ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు చెప్పేసి ఆ దుర్గా పరాంబిక ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి, అష్టైశ్వర్యాలు సిద్ధించాలని చెప్పేసి కోరుకుంటూ ఇక వచ్చిన భక్తులు భక్త మహాశయులందరూ కూడాను ఆ విజయ దశమి పురస్కరించుకొని విజయాలు సాధించాలని చెప్పి కోరుకుంటాము. జై దుర్గా భవాని మాతాకి, దుర్గా భవాని మాతాకి, దుర్గా భవాని మాతాకి జై. దుర్గా జై దుర్గా జై కాళీ జై కాళీ జై చండీ జై చండీ. బోలో దుర్గా భవాని మాతాకి, కన్యకా పరమేశ్వరి మాతాకి, ఉమామహేశ్వర స్వామికి, సీతారామచంద్ర స్వామికి జై. శ్రీరామ్ జై జై శ్రీరామ్. పవన హనుమాన్ కే, రామభక్త హనుమాన్ కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే. అందరూ కూడా హైందవ సోదరులందరూ కూడా ఏకం కావాలా. ప్రతి ఒక్క దేవాలయంలో ప్రతి ఒక్కరు కూడాను హిందూ సాంప్రదాయాన్ని పాటించుకుంటూ సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకోవాలా. ఇక మన దేవాలయాలకు వచ్చేవారు చాలా మంది చూస్తూ ఉంటాను. ఈసారి ఆడపిల్లలు కానీ ఆడపడుచులు కానీ సాంప్రదాయబద్ధంగా దేవాలయానికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకోవాలా. ప్రతి యొక్క దేవాలయంలో ప్రతి ఒక్కరు కూడా సాంప్రదాయంగా రండి. అందరూ కూడా జుట్లు వేసుకుని మల్లారు మల్లాగా మారేడు మల్లాగా రాకుండా దేవాలయానికి వచ్చేటప్పుడు శుచి శుభ్రతతో అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ దేవాలయానికి రండి. గోవులను పూజించండి, బ్రాహ్మణులు కాపాడుకోండి. ఎందుకంటే ఈ తరం నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి బ్రాహ్మణులు ఎలా ఉంటారో తెలియదు మీకు. ఇక ఇక అందులో అయితే వివాహం చేసుకోవడానికి అయితే వివాహ అమ్మాయి దొరకట్లేరు. ఇక అదే విధంగా ఇక మనకు హైందవ సోదరులందరూ కూడా కలిసి మన యొక్క సాంప్రదాయాన్ని కాపాడండి. జై బోలో భారత్ మాతాకి జై. శ్రీరామ్. జై జై వాసవి.
ఆ, ఆ.
ఓం శమీ శమియతే పాపం శమీ శత్రు వినాశనం
శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం
శమీ శమియతే పాపం
శమే శమే ఇతి పాపం
శమీ శత్రు వినాశనం
శమే శత్రు వినాశనం
అర్జున శమియతే పాపం
శమే శమే ఇతి పాపం
శమీ శత్రు వినాశనం
శమే శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారే.
అర్జునస్య ధనుర్ధారి
రామస్య
రామస్య ప్రియదర్శనం
శమీ శమీయతే పాపం
శమే శమే యతే పాపం
శమీ శత్రు వినాశనం
శమే శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారే
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం
శమీ శమీయతే పాపం
శమే శమే యతే పాపం
శమీ శత్రు వినాశనం
శమే శత్రు
శమీ శమీయతే పాపం
శమే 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 యతే పాపం
శమీ శత్రు వినాశనం
శమే శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారే
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశనం
వినాశనం
అర్జునస్య ధనుర్ధారే
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం
శమీ శమీయతే పాపం
శమే శమే యతే పాపం వినాశనం
అర్జునస్య ధనుర్ధారే
అర్జునస్య ధనుర్ధారి ప్రియదర్శనం
రామస్య ప్రియ శమీ శమీయతే పాపం
శమే శమే యతే పాపం
శమీ శత్రు వినాశనం
అర్జునస్య ధనుర్ధారి
రామస్య ప్రియదర్శనం
ప్రియదర్శనం.
శమీ శత్రు శమీ శమీయతే పాపం
ఎవరైతే మూడు ప్రదక్షిణ పక్క జరగండి, మిగతా వారికి అవకాశం ఇవ్వండి.
శమీ అర్జునస్య ధనుర్ధారే
అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం
రామస్య ప్రియదర్శనం శమీ శమీయతే పాపం
శమే శమే యతే పాపం.
శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శనం శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారే రామస్య ప్రియదర్శనం శమీ శమీయతే పాపం.
గత పది రోజులుగా దుర్గామాత నవరాత్రోత్సవాల్లో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి అమ్మవారి అవతారం వచ్చేసి రాజరాజేశ్వరి మాత అవతారంలో మనందరికీ దర్శనం ఇచ్చింది. అట్టి రోజును పురస్కరించుకొని విజయదశమి నిర్వహించుకోవడం జరుగుతుంది. జమ్మి పూజ కూడా నిర్వహించాము. మీరంతా గోపూజ కూడా జరుగు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేసిన అనంతరము మీరు బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వారిచే మీరు ఇంటి శమి పత్రాన్ని స్వీకరించండి.
ఒకసారి లోపల కవాటం చెప్పండి.
ఒక క్రమశిక్షణతో మీరంతా మెలగాలి. ఈ రోజు వచ్చేసి ఈ ఉత్సవం వచ్చేసి దసరా ఉత్సవం, మన పండగలు వచ్చేసి ఉత్సవాలు వచ్చేసి మన మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా కలిసి కట్టుగా మనంతా కలవాలనే ఉద్దేశంతో ఈ పండుగల యొక్క సారాంశం. రైట్. ఈ సంవత్సరం నూతనంగా ఎన్నికైన ఓరుగంటి పరమేశ్వర గారు చైర్మన్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గజ్జల వెంకటేశ్వర్లు, అదేవిధంగా కోశాధికారి కుక్కడ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు రేపాల భద్రాద్రిరాములు, మాజీ చైర్మన్లు, ట్రస్ట్ సభ్యులు, అందరి సమక్షంలో విచ్చేసిన దాతలు, భక్తులు అందరి సమక్షంలో మన ఆలయ ప్రాంగణంలో ప్రథమ ప్రథమ మొదటిసారిగా అలాయ్ బలాయ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కాసేపట్లో గోపూజ కూడా నిర్వహించడం జరుగుతుంది. తరతీయ ఆలింగన కార్యక్రమం, మనసులో ఎలాంటి కల్మషం లేకుండా మనము కలిసి మనల్ని మనల్ని
దయచేసి దేవాలయం లోపల ఉన్న భక్తులు మీరు ఫోటోలు తర్వాత తీసుకోండి.
దర్శనం చేసుకున్న వారికి తీర్థప్రసాద్ ఈ అలాయ్ బలాయ్ కార్యక్రమం వద్దకి వేదికన్నాము. ఈ ఉత్సవాలను పురస్కరించుకొని ఈ అలాయ్ బలాయ్ కార్యక్రమం చైర్మన్ గారు ఏర్పాటు చేశారు. ఓరుగంటి పరమేశ్వర గారు ఈ వేదికకు ఈ వేదికకు ఈ వేదిక గురించి గారు అలాయ్ అలాయ్ బలాయ్ కార్యక్రమాన్ని నిర్వహించిండు. కాబట్టి ఆలయ ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు రేపాలి భద్రాద్రిరాములు గారు, అదేవిధంగా మాజీ చైర్మన్లు, ఆలయ గౌరవ ట్రస్ట్ సభ్యులంతా ఈ వేదిక వద్దకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనమే
ఓకేనా?
మన వ్యవస్థాపక అధ్యక్షులు రేపాల భద్రాద్రిరాములు గారు రెండు అభినందనలు తెలియజేయాలని.
ఇప్పుడు అలయ బలే అనగా మన ఆత్మీయ సమ్మేళనము. భక్తులు అందరూ కూడా మనకు సమ్మేళనం ఆత్మీయ సమ్మేళనం అందరూ కూడా గౌరవంగా ముందుకు వచ్చి స్టేజ్ దగ్గరికి వచ్చి అందరూ కూడా అది సమ అది పాటించవలసిందిగా కోరుతున్నాము. దసరా శుభాకాంక్షలు అందరి భక్తులకు కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మాజీ చైర్మన్లు బండారు వెంకటేశ్వరరావు కూడా వారు కూడా ఈ ఈ సభ గురించి రెండు వర్డ్స్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు విజయదశమి పర్వదిన సందర్భంగా గత పది రోజులుగా మన ఆలయంలో శ్రీ దుర్గా నవరాత్రోత్సవాలని పురస్కరించుకొని ఈ చివరి రోజు దసరా రోజున మన ఆలయానికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ, మహిళలకు, పట్టణ ప్రజలకు మరియు ట్రస్ట్ సభ్యులకు, దాతలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఆలయ గౌరవ ట్రస్ట్ సభ్యులందరూ కూడా విచ్చేసి కార్యక్రమం వారికి మరియు మాజీ చైర్మన్ గా నేను బండారు వెంకటేశ్వర్లు మరియు రేపాల భద్రాద్రిరావులు మాజీ చైర్మన్ గా మరియు పారపల్లి శ్రీనివాస్ గారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు, దాంతో పాటుగా ఈ ప్రోగ్రామ్స్ ని ఇంత ప్రత్యేకతతో డిజైన్ చేసి అన్ని కార్యక్రమాలు నిర్వర్తించినందుకు ఆలయ ట్రస్ట్ సభ్యులకు, గౌరవ సభ్యులకు, ప్రోగ్రామ్స్ కు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ కూడా విజయదశమి దసరా శుభాకాంక్షలు.
అమ్మా, ఎవరైతే క్రాకర్ కాలుస్తున్నారో దయచేసి దూరంగా కాల్చి మాజీ చైర్మన్ పారపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడు. దయచేసి భక్తులు ఒక క్రమంలో భగవంతుడిని దర్శించుకొని అయ్యగారి చేత జన్మపత్రాన్ని తీసుకొని ఆశీర్వచనం పొంది మనం ఏ శాస్త్ర దీపాలంకరణలో దర్శనం చేసుకోండి. డాక్టర్ సందీప్ గారు రండి.